మంచిర్యాల జిల్లా మందమర్రి గాంధీనగర్ కాలనీలో భారీ కొండ చిలువ కలకలాన్ని రేపింది. సుమారు పది అడుగులకు పైగా ఉన్న కొండ చిలువ ఇంట్లోకి దూరి పిల్లిని మింగేసింది. భయాందోళనకు గురైన ఇంటి యజమాని వెంటనే సింగరేణి స్నేక్ సొసైటీ సభ్యులకు సమాచారం అందించగా అక్కడికి చేరుకున్న ఇద్దరు సభ్యులు అతి కష్టం మీద కొండ చిలువను పట్టుకున్నారు. అనంతరం దాన్ని అటవీ ప్రాంతంలో వదిలేశారు. కాగా గాంధీనగర్ కాలనీ వాగు పక్కనే ఉండడంతో ఇటీవల పాము సంచారం ఎక్కువైందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. నెల రోజుల క్రితం ఓ చిన్నారిని కాటు వేయడంతో చనిపోయాడని ఆవేదన వ్యక్తం చేశారు.
Singareni friends of snake catcher society మాది. మందమర్రి గాంధీనగర్లో ఈరోజు కొండశిలువ వచ్చిందని చెప్పి మాకు ఫోన్ చేయడం జరిగింది. మా help line number double eight nine seven one seven double one zero నెంబర్కి ఫోన్ చేస్తే నేను అక్కడికి వెళ్ళి చూసేసరికి పైథాన్ కొండశిలువ అక్కడ ఉండడం చూసి అక్కడ జనాలందరూ భయ భయభ్రాంతులు అయితే పాము పట్టుకోవడం జరిగింది. అక్కడ ఇది పెద్ద పిల్లిని కూడా మింగింది. అక్కడ దాన్ని కూడా వామిటింగ్ చేసుకున్నది. మీకు ఏదైనా ఎక్కడైనా ఎమర్జెన్సీలో ఫోను పాము ఇట్లా కనబడినట్టయితే మా హెల్ప్ లైన్ నెంబర్కి double eight nine seven one seven double one zero number call చేస్తే మా అందుబాటులో ఉన్న ఎవరైనా సరే అక్కడికి వచ్చి ఆ పామును పట్టుకోవడం జరుగుతుంది. ఈ వర్షాకాలంలో సీజన్ కాబట్టి పాములు ఎక్కువ వస్తుంటాయి ఎండలకు. చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ నీట్గా ఉంచుకోండి మీరు.
మాకు ఒర్రె దగ్గర ఉన్నది కాబట్టి పాములు వస్తున్నాయి, బాగా ఇబ్బంది. నాగు పాములు, జర్రగొడ్లు, కొండ సిల్వ ఇవన్నీ పాములు వస్తున్నాయి. మాకు ఏమైనా ఆ ఒర్రె అంతా సాఫ్ చేయాలి. ఇప్పుడు వచ్చింది
ఎట్లుంటుంది?
పిల్లులనే మింగింది, మనుషులను మింగుడు కూడా.
అదే కొండ సిల్వ, ఎంత పెద్ద కొండ సిల్వ అది.
పెద్ద కొండ చిలువ ఇప్పుడు
మరి దానికి భయం ఉన్నది. మా చీక ఇప్పుడు చీకటైనా పోతాం, అటు ఇండ్లు ఉన్నాయి కదా, చెత్తవారం పోతాము చీకటైనా మా ఇల్లు అది.
ఏ నైట్ ఆ నైట్ ఏదన్నా ఏదన్నా అయితే కూడా మేము పడేసుకొచ్చుకునేది అటే కదా.
డే
బయటకు పోయి పడేసుకొచ్చుకుంటాం.
ఫంక్షన్స్ అయినా ఏవైనా కూడా మాకు.
దాని గురించి ఏమన్నా మున్సిపాలిటీ వాళ్ళు చర్య తీసుకుంటే మంచిది.
డే అయినా నైట్ అయినా పోతాం కాబట్టి కొంచెం వరినంతా సాఫ్ చేపియగలరని మా యొక్క మనవి.